నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swathi. Welcome back to our channel Swathi home thoughts. Friends, ఇవాళటి మన వీడియోలో ఆలు బఠానీ అలాగే టమాటా వేసి గ్రేవీగా చాలా టేస్టీతో కర్రీని ప్రిపేర్ చేశానండి. ఈ కర్రీ రైస్ చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేశానన్నది వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ మారిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో పెద్ద సైజు టమాటాలు మూడు తీసుకొని ఇలా సన్నగా పీసెస్గా కట్ చేసుకొని వేయండి. పండు టమాటాలు అయితే చాలా చక్కగా పుల్ల పుల్లగా కర్రీ బాగుంటుందండి. ఇలా పండు టమాటాలు ఒక 3 తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసి ఒక 2-3 నిమిషాల వరకు ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా సాఫ్ట్గా ఫ్రై చేసుకోండి. ఇలా టమాటాలు సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆలు అలాగే బఠానీ వేయండి. పచ్చి బఠానీతో కర్రీస్ చాలా బాగుంటాయండి. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా రెండు ఒకేసారి వేసుకొని ఆలు పచ్చి బఠానీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా 5 నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేయండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు కారం, కొద్దిగా కొత్తిమీర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇలా ఒకసారి వేసాక మరొకసారి పూర్తిగా కలిపేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మరొకసారి కలిపేసుకోండి కర్రీ మొత్తం. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు వాటర్ వేసాను. ఇలా వాటర్ వేసుకొని సాల్ట్ తక్కువ ఉంటే సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఆలు ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ 5 నిమిషాలు పట్టిందండి. హైలో పెట్టి ఇలా 5 నిమిషాల వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఇలా చక్కగా మనకి గ్రేవీగా కర్రీ రెడీ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే వేడి వేడిగా ఆలు బఠానీ కర్రీ చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.